R T C బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ వెంటనే క్షమాపణలు చెప్పాలని మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కలు డిమాండ్ చేశారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించడాన్ని కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నాడని మంత్రి పొన్నం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బస్సుల్లో మహిళల ప్రయాణికులు రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకుండంటూ వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ పై కేంద్ర రాష్ట్ర మహిళా కమిషన్లు వెంటనే స్పందించి కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ పథకం ప్రారంభించిన తొలి దశ నుంచి కేటీఆర్ తీరు ఇలానే ఉందని, మహిళలపై ఇలాంటి దూషణలను ఇప్పటికైనా మానుకోవాలన్నారు పొన్నం. కాగా మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణంపై కేటీఆర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడాన్ని మంత్రి సీతక్క కూడా తప్పుబట్టారు. ఇది ఇలా ఉండగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్కు తెలంగాణ మహిళా కమిషన్ శుక్రవారం సాయంత్రం నోటీసులు జారీ చేసింది. మహిళలపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను సుమోటోగా స్వీకరించిన మహిళా కమిషన్ కేటీఆర్ వ్యాఖ్యలపై విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. ఆగస్టు ఇరవై నాలుగున కమిషన్ ఎదుట హాజరు కావాలని నోటీసుల్లో సూచించింది.
అందరికీ నమస్కారం. మరి నిన్న కేటీఆర్ ఏదైతే మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానం చేశారో దాని మీద ఖండించడానికి నేను ఈ వీడియో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఒక పది సంవత్సరాలుగా ఒక ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ఈరోజు మహిళలు అనేటువంటి గౌరవం ఏమాత్రం లేకుండా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అని యథాలాపంగా అన్నాను అనేటువంటి మాట ఈరోజు చెప్పడం ఏదైతే ఉందో చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఆయనను కన్నది ఒక మహిళ, ఆయన తోడబుట్టింది ఒక మహిళ, ఆయన చేసుకున్న భార్య ఒక మహిళ, ఆయన కన్న కూతురు కూడా ఒక మహిళ. అటువంటి వ్యక్తి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం, లక్షలాది తెలంగాణ ప్రజలను ఆడబిడ్డలను ఈరోజు ఉద్దేశించి ఆ మాట మాట్లాడడం, వాళ్ళందరినీ కూడా అవమానపరిచినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఏదో చెప్పుతో కొట్టి అందరి ముందట మరి వెనకాలకు వచ్చి సారీ చెప్పినట్టుగా పబ్లిక్గా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అనేటువంటి మాట మాట్లాడి మళ్ళీ ఏదో ట్విట్టర్లో సారీ అని చెప్పి నేను సారీ చెప్పాను అనేటువంటి మాట కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయ్యా, ట్విట్టర్ ఫాలో అయ్యేది ఎవరు? చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్స్, ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వన్నది ఎవరు? గ్రామీణ ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు నువ్వు అవెవరు కూడా ట్విట్టర్లో చూడరు. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను కేటీఆర్ని. ఇంకా మీ అహంకారం తగ్గలేదు, మీ అహంకారపు మాటలు తగ్గలేదు, మీరు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నాననేటువంటి ఫీలింగ్ తోటి మాట్లాడుతూ ఉన్నారు. ముందు అది మానుకోండి అని చెప్తా ఉన్నాను.